ప్రస్తుత కాలంలో మైనర్లు, మేజర్లు అన్న సంబంధం లేకుండా రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా అత్యాచారాలు ఎక్కువ జరుగుతున్నాయి. అయితే Dr.Yendluri Prabhakar మానసిక వైద్య నిపుణులు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు అంటే మామూలుగా మేజర్లు అయితేనే వాళ్ళకి ఆ స్పృహ ఉంటుంది, ఇది చేస్తే తప్పు రైట్ అని తెలుస్తుంది. అంటే మైనర్లు కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువ చేస్తున్నారు. అసలు వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉండబోతుంది?
ఈ మధ్య మనం చాలా రకాల కేసుల్లో గత కొన్ని సంవత్సరాల నుంచి మనం గమనించినట్లయితే ఈ చాలా రకమైనటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో, అంటే ఉదాహరణకు ఈ మైనర్ల పైన దాడి చేయడం కానివ్వండి, దొంగతనాల్లో పాల్గొనడం కానివ్వండి, లేకుంటే కొట్లాడుకోవడం కానివ్వండి, డ్రగ్స్ బారిన పడి వాళ్ళు ఇంట్లో వాళ్ళని హింసించడం కానివ్వండి, అదేవిధంగా సమాజంలో ఫ్రెండ్స్ పైన కానీ దగ్గర వాళ్ళపైన దాడులు చేయడం కానివ్వండి, అదేవిధంగా ఈ చాలామంది ఇంకా కొన్ని బెట్టింగ్స్కు అలవాటు పడి వాటికి ఒక తప్పును కవర్ చేసుకోవడానికి రకరకాల దారి తప్పి వేరే మార్గాలు ఎంచుకొని తప్పుడు మార్గాలు ఎంచుకొని సమాజానికి చెడు పురుగులు మారుతున్నట్టు వాళ్ళు కానివ్వండి, 8 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల వయసులోనే ఈ బిహేవియర్కి సంబంధించినటువంటి ఒక లక్షణాలు బయటపడతాయి. ఉదాహరణకు పేరెంట్స్ని వ్యతిరేకించడం కానివ్వండి, లేకుంటే చదువు పట్ల ఇంట్రెస్ట్ కోల్పోవడం కానివ్వండి, లేకుంటే ఫ్రెండ్స్తో గొడవ పెట్టుకోవడం కానివ్వండి, అదేవిధంగా పేరెంట్స్ని డిమాండ్ చేసి డబ్బులు ఇప్పించుకోవడం కానివ్వండి, కాస్ట్లీ మొబైల్స్గా డిమాండ్ చేయడం కానీ, చదువు పైన దారి తప్పుకోవడం కానీ, ఇలాంటివి బిగినింగ్లో స్టార్ట్ అవుతాయి. ఈ స్టేజ్లో కానీ పేరెంట్స్ ముఖ్యంగా ఆ పిల్లలను జాగ్రత్త పడకపోయినట్లయితే, వాళ్ళ యొక్క లేకుంటే ఇంట్లో వాళ్ళ యొక్క ప్రవర్తన సరిగా లేకపోవడం వల్ల పిల్లలను వాళ్ళు మనం గాలికి వదిలేసి వాళ్ళ యొక్క ప్రవర్తనను గమనించుకోకుండా వాళ్ళు అడిగిందల్లా చేసినట్లయితే, దారి తప్పినప్పుడు దారిని సక్రమైన మార్గంలో పెంచినట్లయితే వాళ్ళు తర్వాత 12 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల తర్వాత యాంటీ సోషల్ పర్సనాలిటీ ట్రైట్స్ అనేటివి డెవలప్ అయ్యి 17 ఏళ్ళ తర్వాత ఆ యాంటీ సోషల్ పర్సనాలిటీ డిజార్డర్ అనేటువంటి ఒక మనస్తత్వానికి సంబంధించినటువంటి ఒక వ్యసనానికి సంబంధించినటువంటి ఒక మనస్తత్వం ఇది యాంటీ సోషల్ పర్సనాలిటీ డిజార్డర్ అంటారు. ఇది 17-18 ఏళ్ళ తర్వాత ఈ స్వభావం అనేది ఫిక్స్ అయిపోతుంది వాళ్ళలో. ఈ 17-17 సంవత్సరాల లోపలిగిన వాళ్ళని మనం చక్కెర పెట్టకనట్లయితే వాళ్ళ యొక్క ఆ తర్వాత మారడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళు మారకపోగా దగ్గర వాళ్ళ ఇంట్లో వాళ్ళని కానివ్వండి, సమాజంలో దగ్గర ఉన్న వాళ్ళపైన కానివ్వండి దాడులు చేయడము, హింసించడం కాకుండా వాళ్ళకు తేడా అనిపించినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే సూసైడ్ చేసుకోవడం కానీ, లేకుంటే హోమిసైడ్ కానీ, చంపడమో లేకుంటే చావడం, ఇలాంటి యొక్క మనస్తత్వం వస్తుంది. సో ఇవి యాంటీ సోషల్ మనస్తత్వం కలిగిన వ్యక్తులకు ఇలా చేస్తున్నాం అనేటువంటి ఎలాంటి పశ్చాత్తాపం అనేది ఉండదు, మేము తప్పు చేస్తున్నాం అనేది ఉండదు. ఎలాంటి తప్పు పెద్ద తప్పు చేసినా కూడా వాళ్ళే సమర్థించుకుంటారు. ఎంత పనిష్మెంట్ ఇచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ ఆ పనిష్మెంట్ తర్వాత కూడా మళ్ళీ అదే మార్గాన్ని ఎంచుకునేటువంటి అవకాశం ఉంటుంది.
చిన్న పిల్లలు అంటే మైనర్లు, అంటే 5వ తరగతి చదువుతున్న పిల్లలు, 8వ తరగతి, 10వ తరగతి చదువుతున్న పిల్లలు కూడా అశ్లీలంగా పోర్న్ సైట్స్ కానీ ఇంకొకటి కానీ సెక్సువల్గా వీళ్ళకి ఏమీ తెలియదు. అంటే వీళ్ళ మీద ఎటువంటి ప్రభావం, అంటే మొబైల్స్ అనుకుంటున్నారా లేకుంటే సోషల్ మీడియా ద్వారా వీళ్ళ మీద ప్రభావం చూపిస్తుంది అనుకుంటారా? అసలు ఏమీ తెలియని వయసులో వీళ్ళు చిన్న పిల్లలు మైనర్లని మైనర్లు ఇలా చేస్తున్నారు, అసలు ఏమనుకుంటున్నారు అసలు?
యాక్చువల్లీ ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అడిగారు మీరు. ఏంటంటే ఈ యాక్చువల్ కరోనా తర్వాత అందరికీ కంపల్సరీగా ఒకప్పుడు మొబైల్స్ని అలౌ చేయకుండా ఇవ్వడానికే మనం భయపడేవాళ్ళం, ఇచ్చేవాళ్ళం కాదు, స్కూల్స్లో అలౌ చేసేదిగా. ఈ కరోనా ప్రభావం వల్ల ఏమవుతుందంటే తప్పని పరిస్థితుల్లో వాళ్ళకి అడ్వాన్స్డ్ మొబైల్స్, ఆండ్రాయిడ్ ఫోన్స్ ఇవ్వడం వల్ల ఏదో ఒక అనుకోకుండా వాళ్ళకి ఒకటి ఈ సెక్స్ సంబంధ వీడియోలు ఎక్స్పోజ్ కావడము, చాలామంది పిల్లలు 8వ తరగతి పిల్లలు, 7వ తరగతి పిల్లలు కూడా ఫోన్కి అడిక్ట్ అయిపోయి వాళ్ళ పేరెంట్స్ మా వాడు ఏదో వింతగా ప్రవర్తిస్తున్నారు, సీక్రెట్గా ఫోన్ చూస్తున్నారని చెప్పేసి వాళ్ళు మా వాడు ఎలాంటి వెబ్సైట్స్ ఓపెన్ చేస్తున్న తెలిస్తే దారుణంగా పేరెంట్స్ కూడా తెలియవు అనమాట. ఎలాంటి అంటే పోర్నుకు అంటే అశ్లీల చిత్రాలకు ఎక్స్పోజ్ కావడము, ఏదో కొత్తగా ఉందనిపించేటువంటి రైట్ మార్గంలో మంచి మార్గంలో రావాల్సినటువంటి సెక్స్ ఎడ్యుకేషను రాంగ్ రూట్లో రావడం వల్ల ఈ చిన్న వయసులో తెలిసి తెలియని వయసులో అదే కరెక్ట్ అనుకొని వాళ్ళు తప్పుదారిని పట్టేటువంటి, ఇలా ఎందుకు చేయకూడదు, ఇలాంటిది తప్పు కాదేమో, లేకుంటే ఇదే కరెక్ట్ ఏమో, అసాధారణటువంటి వీడియోలు నిజం అనుకొని అదే కరెక్ట్ అనుకొని సాధారణాన్ని నార్మల్ను అబ్నార్మల్గా అనుకొని వీళ్ళు జీవితాల్ని నాశనం చేసుకునేటువంటి అవకాశం ఉంది.
కొన్ని కంపెనీలు యాప్స్ రూపంలో తీసుకొని వచ్చేసి వాళ్ళ బిజినెస్ను పెంచుకోవడానికి రీల్స్ అనొచ్చు, అంటే సోషల్ మీడియాలో రీల్స్ ఏవైతే ఉన్నాయో ఉంటాయి 30 సెకండ్స్, 40 సెకండ్స్, 10 సెకండ్స్ రీల్స్లో అశ్లీల దృశ్యాలు ఎక్కువ వస్తాయి. రీసెంట్గా నంద్యాల జిల్లాలో ముచ్చుమర్రి గ్రామంలో 5వ తరగతి చదువుతున్న వాసంతి అనే చిన్నారి మైనర్ బాలికను ముగ్గురు మైనర్లు కూడా మేము పోలీసులు చెప్పిన దాంట్లో మేము సెల్ ఫోన్లో చూసిన వీడియోస్ ద్వారానే ఆ అమ్మాయిని ఇలా చేశామంటారు. మొత్తంగా ఇది పేరెంట్స్ అవగాహన లేకపోవడం, లేకుంటే అసలు ఈ మొబైల్స్ రీల్స్ వల్లే వచ్చింది.
అంటే ఈ పిల్లలు ఎలాంటి సైట్స్లోకి ఎంటర్ అవుతున్నారు, ఎలాంటి వాటి యాప్స్ని ఉపయోగిస్తున్నారు, ఎలాంటి బిహేవియర్ ఎలాంటి వాటిని చూస్తున్నారు దాన్ని పేరెంట్స్కి అవగాహన లేదు. పేరెంట్స్ చాలామంది ఏంటంటే ఇప్పుడు ఆ జనరేషన్ అంటే పేరెంట్స్ కొద్దిగా ఇల్లిటరేట్స్ లేకుంటే కాస్త చదువుకొని ఎక్కడో బిజీగా ఉండిపోవడం, వాళ్ళు బిజీగా ఉండి మన పిల్లల్ని కష్టపడి చదివిద్దాం ఉద్దేశంతో వాళ్ళు ఎంతసేపుకి వీళ్ళకు బాగోగులు, వీళ్ళ కష్టం తెలియకుండా డబ్బులు ఇచ్చి మంచి స్కూల్లో చదివించి తర్వాత వాళ్ళకి మా వాడికి తక్కువ కాకూడదని చెప్పేసి ఫోన్లు కొనిస్తున్నారు. కానీ వీళ్ళు ఎలాంటి మొబైల్ని ఎలా మిస్యూజ్ చేస్తున్నారు, ఎలాంటి వ్యక్తులతో కలుస్తున్నారు, వీళ్ళు ఏందనేది పేరెంట్స్ గమనించట్లేదు. పేరెంట్స్ గమనించి పేరెంట్స్ నోటీసుకు వచ్చే లోపు పిల్లలు మన తిరిగి అంటే కరెక్ట్ చేయలేనిటువంటి డెప్త్లో తప్పులు చేస్తూ వాళ్ళు మునిగిపోతున్నారు అన్నమాట. కాబట్టి పేరెంట్స్ గమనించాల్సి, ముఖ్యంగా పేరెంట్స్కే తెలియాలి ఇదంతా కూడా. పేరెంట్స్ మనవాడు మన ఎలా ప్రవర్తన ఎలా ఉంది, ఎలాంటి మొబైల్స్ వాడుతున్నాడు, ఆ మొబైల్లో ఏం చూస్తున్నాడు, ఇది మనకు తెలియకపోతే ఆ మొబైల్ని అప్పుడప్పుడు చూసుకొని తెలిసిన వాళ్ళ ద్వారా ఏంటి ఎలాంటి సైట్స్ ఓపెన్ చేశాడు, వారి ప్రవర్తన ఏంది, ఎలాంటి వ్యక్తులతో కలుస్తున్నాడు, ఇంటికి ఎన్ని గంటలకు వస్తాడు, ఈ ఖర్చులు ఎలా పెడుతున్నాడు, ఇవన్నీ గమనించకపోవడం వల్లనే ఇది వస్తుంది.
ప్రస్తుత సమాజంలో ఇప్పుడు మైనర్లు ఏదైనా క్రైమ్లో పాల్గొంటే కూడా వాళ్ళకి శిక్ష తక్కువ పడుతుంది. జూనియర్ హోమ్ తరలించడము, అత్యాచారంలో పాల్గొన్నా, మర్డర్లు చేసినా, చైన్ స్నాచింగ్, ఇలా క్రైమ్లో ఏది పాల్గొన్నా కూడా జూనియర్ హోమ్ ద్వారా తక్కువ శిక్ష పడుతుంది. అంటే మీరు మానసిక దీనిపైన డిపార్ట్మెంట్ కానీ లేకుంటే మీలాంటి నిపుణులు డాక్టర్స్ ఎవరైనా ఎలాంటి అవగాహన కార్యక్రమాలు చేపడితే ఇవి కంట్రోల్లోకి వస్తాయనుకుంటున్నారు?
ఎస్, ఇది కూడా మంచి అవగాహన కార్యక్రమాలకు ఉపయోగపడేటువంటి క్వశ్చన్. ముఖ్యంగా పేరెంట్స్ యాక్చువల్ స్కూల్ ఏజ్ నుంచినే పిల్లలకు కాస్త సైకలాజికల్గా వాళ్ళ యొక్క ఎలా ఉండాలి, వాళ్ళ యొక్క ఎమోషనల్ ఇమ్యూనిటీని ఎలా పెంచుకోవాలి, మానసికంగా వాళ్ళు తప్పుదారి పడకుండా స్టేబుల్గా ఉంటే ఎలా ఉండాలి అనే వాటికి ప్రతి స్కూల్లోనూ ఒక సైకాలజిస్ట్ ఉండాలి అనేది ఒక నిబంధన కూడా ఉంది. కాబట్టి ఆన్ పేపర్ పైన ఉంటే ఏ స్కూల్లో కూడా సైకాలజిస్ట్ ఉన్నాడు. అలా లేనప్పుడు అందరికీ సైకాలజిస్టులు ప్రొవైడ్ చేయలేరు కాబట్టి అప్పుడు లేనప్పుడు కనీసం ఏవో సైకాలజిస్ట్ని కానివ్వండి, లేకుంటే మోటివేషన్ స్పీకర్స్ కానివ్వండి, లేకుంటే ఏదైనా లెక్చరర్స్ కానివ్వండి, కొంతమందిని పిలిపించి సమాజంలో మోటివేషన్ స్పీచ్ చేసిన వాళ్ళని పిలిచి స్కూల్లో నైతిక విలువల గురించి బోధించాల్సిన అవసరం ఉంది. ఆ టైంలో అందుకని కాలేజీలో కూడా ఇలాంటి మోటివేషన్స్ గురించి కానీ, లేకపోతే డ్రగ్స్ గురించి కానీ, ముఖ్యంగా డ్రగ్స్ చాలామంది చేసేటువంటి తప్పులు కూడా అసాంఘిక కార్యకలాపాలు పాల్గొన్న ప్రతి అందరూ కూడా డ్రగ్ ఇన్ఫ్లుయెన్స్లో చాలామంది తప్పు చేసేటువంటి అవకాశం ఉంది. డ్రగ్స్ పట్ల కానివ్వండి, దాని దుష్ఫలితాలు కానివ్వండి, వాటి యొక్క శారీరకంగాను మానసికంగాను సామాజికంగాను ఎలాంటి దుష్ఫలితాలు ఉన్నాయి కాలేజీలో పిల్లలకి అందరూ కూడా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. పీరియాడికల్గా కాలేజ్ స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ని పిలిపించి వాళ్ళ పిల్లవాడి ప్రవర్తనలో ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. పేరెంట్స్ కూడా వాళ్ళ యొక్క పిల్లవాడి పైన కంప్లైంట్ చేస్తే ఏదో తక్కువ మన పిల్లవాడు ఇంకో దగ్గర టీచర్స్ తక్కువ చూస్తారనే ఫీలింగ్ లేకుండా మన యొక్క పిల్లవాడి మనస్తత్వాన్ని గురించి ముందు జాగ్రత్తగా వాళ్ళకి హింట్స్ ఇచ్చినట్టయితే కూడా వాళ్ళు కొంత జాగ్రత్త పడి మన పిల్లవాడిని మానిటర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది అనమాట. ఈ విధంగా మీడియా ద్వారాను, అదేవిధంగా కాలేజీలో స్టూడెంట్స్ను టీచర్లు లెక్చరర్ల ద్వారాను, స్కూల్స్లో టీచర్స్ యొక్క యాజమాన్యం ద్వారా కొన్ని బుక్స్ ఈ ఏదైనా సబ్జెక్ట్ కూడా పెడితే బాగుంటుంది. ఇవి యాక్చువల్గా సెక్స్ ఎడ్యుకేషన్ పట్ల పిల్లలకు ఏదో ఒకప్పుడు యాక్చువల్గా ఇంట్రడ్యూస్ చేసినప్పుడు చాలామంది వ్యతిరేకించారు. కానీ ఒక రైట్ మార్గంలో సెక్స్ ఎడ్యుకేషన్ అనేది కూడా చాలామంది ఇంపార్టెంట్. ఎందుకంటే sex education right approach, what is normal, what is abnormal తెలిసే లోపల అబ్నార్మాలిటీని నెత్తికెక్కించుకుంటున్నారు. అదే చాలా వాటికి అనర్థాలకు దారి తీసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైట్ మార్గంలో, సరైన వయసులో, సరైన మార్గంలో వాళ్ళకి ఈ డ్రగ్స్ గురించి కానీ సెక్స్ ఎడ్యుకేషన్ గురించి బోధించినట్టయితే చాలామంది దారి తప్పేటువంటి అవకాశం ఉంటుంది.
మానసిక వైద్య నిపుణులుగా మీ దగ్గరికి ఎంతో మంది పేషెంట్స్ వస్తుంటారు. ఈ మధ్య కాలంలో డ్రగ్స్ తీసుకోవచ్చు, కాకపోతే ఇక్కడ ఏపీలో గంజాయి ఎక్కువ ఉందని చెప్పేసి కూడా డిపార్ట్మెంట్ చెప్తుంది. మీ దగ్గర కూడా గంజాయి కేసులు ఎక్కువ వస్తుంటాయి. వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు? ఎప్పటిలోపు వాళ్ళు అంటే అడిక్ట్ అయిన వాళ్ళని ఎంతలోపు రికవరీ అవుతారు? మామూలుగా
10th class కూడా పాస్ కాలేదు. అలాంటి పిల్లలు కూడా మా వాడు ఏదో తేడాగా ప్రవర్తిస్తున్నాడు, తర్వాత జేబులో ఏదో చెక్ చేస్తే ఉన్నట్టు బయటికి పోయి వస్తాడు, పోయి వచ్చిన తర్వాత కళ్ళు ఎరగుంటాయి, ఇందాక బాగుండి ఉన్నట్టుండి తగ్గ తేడాగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పేసి వచ్చి అడుగుతుంటాడు. ఆ హిస్టరీ తీసుకున్న తర్వాత ఇలాంటి ఏమైనా చెక్ చేస్తే మా వాడు అసలు ఛాన్సే లేదు సార్, అట్లాంటి తీసుకోడు. బట్ ఎందుకైనా మంచిది గమనించండి, మీ వాడు చేస్తారని కాదు, బట్ మీ వాడికి ఏమైనా తప్పు చేయిస్తున్నారో చూసుకోండి. తర్వాత నెక్స్ట్ వీక్స్లో చాలామంది చెప్తుంటారు అనమాట, మా వాడికి ఏది చూస్తే ఒక ఆకు దొరికింది సార్, ఇది ఇది ఆకు అప్పుడప్పుడు నమిలిన తర్వాత ఇట్లా చేస్తుంటాడని. అంటే దాన్ని బట్టి ఏంటంటే మళ్ళీ హిస్టరీ తీసుకొని అబ్బాయిని తీసుకొని పర్సనల్గా మాట్లాడితే కూడా మా పేరెంట్స్ బయటకు పంపించండి సార్ అంటుంటారు. ఆ మాట్లాడితే చెప్పొద్దండి సార్ అని చెప్పేసి దారుణమైన నిజాలు చెప్తుంటారు. పాపం నా క్లాస్లో చాలా మంది తీసుకుంటారు సార్, మా సీనియర్స్ నాకు అడిక్ట్ చేసినారు, ఇది తీసుకుంటే బాగుంటుంది, ఒకసారి తీసుకున్న తర్వాత మళ్ళీ తీసుకోవాలనిపిస్తుంది, ఇట్లా రకరకాలు చెప్తాను. చాలామంది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్, 10th class పిల్లలు కూడా తక్కువ మంది తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ ప్రొఫెషనల్ స్టూడెంట్స్ సిటీస్లో ఉన్నటువంటి ప్రొఫెషనల్ స్టూడెంట్స్ చాలామంది ఎక్కువ అడిక్ట్ అయిపోతున్నారు. దీని ఏమన్నంటే ఇప్పుడు దీంట్లో చూడడము, కొన్ని నార్త్ ఇండియాలో కొన్ని కల్చరల్స్లో ఇది నార్మల్ కదా, ఇది ఎట్లా బ్యాన్ అవుతుంది, ఇది ప్రమాదం అయితే వెస్ట్రన్ కంట్రీస్లో అమెరికాలో దీన్ని లీగలైజ్డ్ కదా, ఇట్లా రకాలుగా వాదిస్తుంటారు అన్నమాట వీళ్ళు. చాలామంది ఏంటంటే అది గంజాయి తీసుకున్న వాడికి డెఫినెట్గా చాలా రకాల దుష్ఫలితాలు ఉంటాయి. వాళ్ళకు మానసిక మెంటల్ జబ్బు గ్యారెంటీకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళ యొక్క సెక్స్ సామర్థ్యం తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ బిహేవియర్కి సంబంధించినటువంటి సమస్యలు వచ్చే వరకు శారీరకంగా చాలా రకాల జబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది వాళ్ళకి. కాబట్టి వాటికి మంచి ట్రీట్మెంట్ ఉన్నాయి, దానిపైన కోరిక తగ్గేటటువంటి మందులు ఉన్నాయి. అప్పుడు కూడా అడిక్ట్ అయ్యి దాని నుంచి బయటపడినట్లయితే చాలా రకాల రీహాబిలేషన్ సెంటర్లో ఒక 1 or 2 months పెట్టి ట్రీట్మెంట్ చేసి బయటకు తెచ్చేటువంటి అవకాశం ఉంది.
ఇది Dr.Yendluri Prabhakar గారు చెప్తున్న పరిస్థితి. అయితే సమాజంలో వస్తున్న యాప్స్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, వీటన్నిటి ప్రభావం ప్రస్తుతం ఉన్న యువత మీద అయితే ఎక్కువ ప్రభావం చూపిస్తున్నారు. అయితే పేరెంట్స్ కూడా పిల్లల విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. అలాగే మొబైల్స్ ఇవ్వడంలో కూడా వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు అని వాళ్ళ మీద ఒక దృష్టి కూడా ఉంచాలని చెప్పేసి చెప్తున్నారు. ఈ రాష్ట్రంలో కూడా ఎక్కువ గంజాయి ద్వారా, డ్రగ్స్ ద్వారా కూడా పిల్లలు పక్కదారులు ఎక్కువ పడుతున్నట్లు తెలుస్తుందని చెప్పేసి ఇక్కడికి వచ్చే ట్రీట్మెంట్కి వచ్చే వాళ్ళు కూడా గంజాయి తీసుకొని ఎక్కువ వస్తుంటారని, వాళ్ళని ట్రీట్మెంట్ చేసి బాగు చేసే లోపు మళ్ళీ ఇతరులు కూడా దానికి అలా అడిక్ట్ అయిపోతున్నారని చెప్పేసి దీనిపైన పెద్ద ఎత్తున అవగాహన కల్పించాలి. అలాగే స్కూల్స్లో కావచ్చు, కాలేజెస్లో కూడా అవగాహన కార్యక్రమాలు చేపడితే తప్ప ఇది నివారించే పరిస్థితి లేదని చెప్పేసి మానసిక వైద్య నిపుణులు ఎండ్లూరి ప్రభాకర్ గారు చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, Anantapuram.